హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కామాక్షి. ఈరోజు ఏంటంటే వీడియో, మా అబ్బాయి అన్నిట్లో ఫస్ట్ వచ్చాడండి. Elocution, drawing, essay writing and క్లాస్లో కూడా. సో అయితే జీటీటీలో కూడా సెలెక్ట్ అయ్యాడు ఒక టూ రౌండ్స్కి. కాబట్టి తనకి కాస్త ఎంకరేజ్మెంట్గా ఉంటుంది అని చెప్పేసి నా తరపు నుంచి తనకి ఒక చిన్న గిఫ్ట్ అయితే ఇచ్చానమాట. తనకి తెలియకుండా సర్ప్రైజ్గా నేనైతే అమెజాన్లో యూస్ఫుల్ అయ్యే ఒక చిన్న గిఫ్ట్ని తీసుకున్నాను. అది నేను మీతో కూడా షేర్ చేసుకుంటాను. ఇదిగోండి, ఇదే తీసుకున్నాను. తనకి ఆర్ట్ అంటే చాలా చాలా ఇష్టం అనమాట. డ్రాయింగ్ చాలా బాగా వేస్తాడు. సో ఎక్కువగా ఇంట్లో ఖాళీ టైం ఉన్నప్పుడైతే ఖచ్చితంగా తను డ్రాయింగ్ వేయడానికి ఇష్టపడతాడనమాట. కాబట్టి నేను లాస్ట్ టైం కూడా తను ఫస్ట్ వస్తే క్లాస్ ఫస్ట్ డామ్స్ కిట్ అనేది ఒకటి తీసిచ్చాను. చాలా యూస్ఫుల్ అయింది. అది ఇంకా ఓల్డ్ అయిపోయింది, అన్నీ అయిపోయాయి, క్రేయన్స్ అన్నీ హాఫ్ హాఫ్ అయిపోయాయి అని చెప్పేసి మళ్ళీ నేను ఇది తీసుకున్నాను. ఇంకా మా అమ్మాయి ఏమన్నా సైలెంట్గా ఉంటుందా, తను కూడా థర్డ్ వచ్చింది, టాప్ త్రీ వచ్చింది. కాబట్టి పాపకు కూడా చిన్న ఎంకరేజ్మెంట్ ఉంటుందని చెప్పేసి నేను తీసుకున్నాను. ఇంకా ఇది పాప చిన్నదే కాబట్టి, ఫస్ట్ క్లాస్ కాబట్టి పాపకి తీసుకున్నాను. మా అబ్బాయి ఫోర్త్ క్లాస్ కాబట్టి మా అబ్బాయికి ఈ సెట్ తీసుకున్నానండి. సో ఇద్దరు యూస్ఫుల్ అవుతుంది, ఇద్దరు యూస్ చేసుకుంటారన్న ఉద్దేశంతో అది తీసుకున్నాను. దీని ప్రైస్ నేను స్క్రీన్ షాట్ తీసి పక్కన మెన్షన్ చేస్తానండి. టూ నైంటీన్ రూపీస్ అనుకుంటాను. అండ్ ఈ బాక్స్లో వచ్చేసి ఒక కాంపాక్స్ వచ్చింది. అండ్ నెక్స్ట్ ఒక క్రయాన్ సెట్ వచ్చింది. ఒక two pencils, scale, sharpener and eraser వచ్చిందనమాట ఈ కిట్లో. సో ఇది పాపకు నచ్చుతుందో లేదో ఒకసారి మనం ఫైనల్గా చూద్దాము. ఇప్పుడు వచ్చేసి మా అబ్బాయిది చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ నేను టూ సెట్స్ తీసుకున్నాను కదండి. ఇవి వచ్చేసి బ్లాక్లో కూడా వన్ ఫిఫ్టీ పీసెస్ ఉంటుంది. ఇక్కడ నేను బ్లాక్ సెట్ చూపిస్తున్నాను ఫస్ట్. ఇందులో వన్ ఫిఫ్టీ పీసెస్ ఉంటాయి. దీని ప్రైస్ కూడా ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ అండి. నేను స్క్రీన్ షాట్ తీసి పక్కన మెన్షన్ చేస్తాను. సేమ్ బ్లూ కిట్ కూడా సేమ్ ప్రైజే అనమాట. ఇంకా టూ not eight pieces అనుకోండి, నైన్ నైంటీ నైన్ రూపీస్ అట్లా ఉంది. సో పిల్లలకి ఇది సరిపోతుందిలే, ఇద్దరు యూస్ చేసుకుంటారని ఈ కిట్ తీశాను. ఇంకొకటి కూడా సేఫ్గా తీసి పక్కనుంచాను, బట్ వాళ్ళకైతే చూపించలేదు. అండ్ ఈ కిట్లో వచ్చేసి ఫస్ట్ రో అంతా క్రయాన్స్ ఇచ్చారు, సెకండ్ రో వచ్చేసి ప్యాస్టల్స్ ఇచ్చారు, అండ్ థర్డ్ రో వచ్చేసి colour pencils and water painting, one sharpener, scissor, ఒక పెయింట్ బ్రష్, ఇంకొక స్కేల్ అనమాట, పిన్స్ ఇచ్చారు, eraser, glue and colourful sketches ఇచ్చారండి. ఇంకొకటి ఫైనల్ రోలో వచ్చేసి లాస్ట్ రోలో గ్లిటర్ స్కెచెస్ ఇచ్చారు. కాస్త డిఫరెంట్గా ఉన్నాయి స్కెచెస్, చూడండి, అబ్జర్వ్ చేయండి. ఈ ఫస్ట్ టూ రోస్లో మాత్రం నార్మల్ స్కెచెస్ ఇచ్చారు. అండ్ థర్డ్ రోలో వచ్చేసి కాస్త గ్లిటర్గా ఉన్న స్కెచెస్ ఇచ్చారనమాట.
సో చూసారా, ఈ విధంగా ఇచ్చారు. సో ఇది తీసుకున్నానండి, ఈ కిట్ తీసుకున్నాను. మీ పిల్లలకి కూడా ఏమన్నా యూస్ఫుల్ అవుతుందేమో అని చెప్పేసి ఈ వీడియో తీసుకున్నాను. లాస్ట్ టైం డోమ్స్ కిట్ తీసుకున్నప్పుడు కూడా చాలామంది అడిగారు, ఎంత ఎక్కడ తీసుకున్నారు, కాస్త లింక్ ఇస్తారా, షేర్ చేస్తారా అని చాలామంది అడిగారండి. చూసి నేను షార్ట్స్లో పెడితే, సో అంటే తెలిసిన వాళ్ళందరూ అడిగారనమాట కాల్ చేసి నాకు. సో అందుకని ఇది ఏమన్నా యూస్ఫుల్ అవుతుందని నేను ఈసారి అయితే వీడియో చేస్తున్నాను. లాస్ట్ టైం వీడియో చేయలేదు, జస్ట్ షార్ట్స్లో పెట్టాను. ఈసారి వీడియో చేస్తున్నాను. మీ కిడ్స్కి కూడా ఏదన్నా గిఫ్ట్గా ఇది పనికొస్తుందేమో అని చెప్పేసి నేనైతే ఈరోజు వీడియో తీస్తున్నానండి. సేమ్ బ్లాక్ వన్నే, ఇది వచ్చేసి బ్లూ కలర్లో తీసుకున్నాను అనమాట. ఇంకొకటి అంటే పాప ఏమన్నా ఎక్కువగా ఏడిస్తే నాకు సేమ్ కావాలని తనకి ఇవ్వడానికి అయితే నేను తీసుకున్నాను. బట్ ముందుగా అయితే నేను చూడలేదు, నేనైతే ఫస్ట్ ఇదే చూపించాను ఇద్దరికి ఇదని. తర్వాత ఒకవేళ ఏమన్నా ఇబ్బంది పెడితే మాత్రం ఇచ్చేస్తాను, లేకపోతే లేదనమాట. ఇంకా నెక్స్ట్ టైం యూజ్ అవుతుంది వాళ్ళకి, ఇప్పుడే చూపాను. సో వాళ్ళ రియాక్షన్ ఎలా ఉందనేది చూసేద్దాం.
Crayons,
Crayons, pastel, colour pencils,
colour pencils, ఇవేం paints, paints, scissor, ఇవంతా stapler, sharpener, ఇక్కడేమో scale,
water painting, one scissor, stapler, sharpener, next scale, pencil, eraser, gum,
eraser, gum,
sketches.
Sketches.
నచ్చాయా?
ఇప్పుడు నాది.
నీ గిఫ్ట్ నచ్చిందా?
ఇంక ఇదేంటో రబ్ చేసి స్పాంజ్ ఇచ్చారు రబ్ చేయడానికి.
స్పాంజ్.
Thanks అమ్మా, Thanks
ఏంది? ఎందుకు?
దీనికి.
Welcome.
Second వచ్చి
Two one.
ఇప్పుడు జాషిత బేబీది నీ గిఫ్ట్ బాగుందా? ఏమొచ్చింది నీకు? ఓ, టూ పెన్సిల్స్ వచ్చాయా? Two pencils, one scale,
Scale, one eraser,
one eraser. అయ్యో అయ్యో, కష్టపడుతుంది షార్ప్నర్ తీయడానికి.
one sharpener,
వచ్చేసింది.
paint brush
అది వాళ్ళ కార్డులే. అవేంటి?
colours,
colours. ఇంకా
one gum box.
Okay,
చేస్తారు చేస్తా ఒకసారి.
నచ్చిందా నీ కాంబాక్స్?
Ah.
ఇవి వచ్చేసి మా అబ్బాయి డ్రా చేసినవండి. ఒక టూ త్రీ డ్రాయింగ్స్ అయితే నాకు కనపడ్డాయి, నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఎక్కడున్నాయనేది నాకు తెలీదు. సో ఏవైనా క్యాలెండర్స్లో బొమ్మలు అవి చూసి ఇంట్రెస్ట్గా డ్రా చేస్తుంటాడు. ఇంకా నెక్స్ట్ ఐటమ్స్ ఏం తీసుకున్నాను అనేది నేను నెక్స్ట్ వీడియోలో చేస్తానండి. ఈ వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి నెక్స్ట్ వీడియో చేస్తానండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.